అందరికీ నమస్కారం. రేపే బుధవారంతో కూడిన సంకటహర చతుర్థి. బుధవారం సంకటహర చతుర్థి ఈ రెండు కూడా గణపతికి ఎంతో ఇష్టమైన రోజులు. ఈ రెండు కలిసి వస్తే దానినే చాలా విశేషమైన రోజుగా భావిస్తారు. మనుషుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది తిథులలో చవితి తిథి. ఈ చవితి లేదా చతుర్థి పూజలు రెండు రకాలుగా ఆచరిస్తూ ఉంటారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్దశి రోజు చేసే వ్రతమును వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజును చేసే వ్రతమును సంకష్టహర చతుర్థి అని లేదా సంకటహర చతుర్థి వ్రతం అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా, వినాయక చతుర్థిగా ఆచరిస్తారు. సంకటాలను తొలగించే సంకటహర చతుర్థి వ్రతమును మాత్రం ఆలంబనగా ఆచరిస్తూ ఉంటారు. పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్థి అంటారు. ఆ రోజున కనుక వినాయకుడికి పూజిస్తే ఎలాంటి గ్రహదోషాలైనా తీరిపోతాయి. పెళ్ళి కాకపోవడం, పిల్లలు లేకపోవడం కానీ కష్టాలు కానీ తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలన్నీ దూరమైపోతాయి. అయితే ఈ సంకటహర చతుర్థి రోజు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు, తినకూడదు. పొరపాటున కూడా ఈ రోజు ఎవరైనా సరే ఈ కూరను వండినా తిన్నా గణపతి ఆగ్రహానికి గురి అవుతారు. తెలివితేటలు నశిస్తాయి, గండాలు ఎదురవుతాయి. జీవితాంతం ఏదో ఒక కష్టాన్ని అనుభవిస్తూనే ఉంటారు. కనుక సంకటహర చతుర్థి రోజు ఎవరు పొరపాటున కూడా ఈ కూరను తినవద్దు అని పెద్దలు చెప్తున్నారు. మరి ఈ సంకటహర చతుర్థి రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. రేపు సంకష్టహర చతుర్థి బుధవారంతో కలిసి వచ్చింది. బుధవారంతో కలిసి వచ్చిన సంకటహర చతుర్థి రోజు సందర్భంగా మరకత గణపతిని పూజిస్తే విశేషమైన రాజయోగ యోగం కలుగుతుంది. మరకత గణపతి అంటే ఆకుపచ్చ రంగులో ఉన్న గణపతి విగ్రహం అని అర్థం. సంకటహర చతుర్థి బుధవారం వచ్చింది. బుధవారానికి అధిపతి అయిన బుధుడికి ఆకుపచ్చ రంగు అంటే ఇష్టం. బుధవారానికి అధిపతి అయిన బుధుడికి అధిష్టాన దేవుడు గణపతి. కనుక ఈరోజు మరకత గణపతిని తెచ్చి పూజా మందిరంలో పెట్టుకోండి. ఆకుపచ్చ రంగు గణపతిని తెచ్చి పూజా గదిలో పెట్టి పూజ చేస్తే ఇక మీ జీవితం మొత్తం కూడా విఘ్నేశ్వరుడి అనుగ్రహం మీ మీద ప్రసరిస్తుంది. ఒకవేళ మరకత గణపతి లేకపోతే శ్వేతార్క గణపతిని ఉంచుకోవచ్చు. అంటే తెల్ల జిల్లేడు వేళ్ళ మీద చెక్కిన గణపతిని కూడా పూజా మందిరంలో ఉంచుకోవచ్చు. ఈ సంకటహర చతుర్థి రోజు గణపతికి అభిషేకాలు చేస్తే చాలా మంచిది. మీ ఇంట్లో చిన్న గణపతి విగ్రహం ఉంటే పాలతో అభిషేకం చేయండి, సర్వ సంపదలు కలుగుతాయి. పెరుగుతో అభిషేకం చేయండి, అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
ఏ పని అయినా సరే విఘ్నాలు లేకుండా జరగాలి అంటే తేనెతో అభిషేకం చేయండి. మనశ్శాంతి కలగాలంటే పంచదార కలిపిన నీళ్ళతో అభిషేకం చేయండి. మీ పనులు సకాలంలో టైంకి పూర్తవ్వాలి అంటే కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేయండి. మీరు పోగొట్టుకున్న డబ్బు కానీ బంగారం కానీ తొందరగా లభించాలి అంటే అరటి పండ్ల గుజ్జుతో అభిషేకం చేయండి. ఇలా సంకటహర చతుర్థి సందర్భంగా రకరకాల ద్రవ్యాలతో మీ ఇంట్లో చిన్న గణపతి విగ్రహానికి అభిషేకం చేయండి. ఇంట్లో విగ్రహం లేకపోతే దేవాలయంకి వెళ్ళి మీ సమస్యను బట్టి అభిషేకం చేయించుకోండి. శత్రు బాధలు ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రం ఇంట్లో గణపతి ఫోటోకు అయినా సరే సంకటహర చతుర్థి సందర్భంగా ఎర్రటి మందార పూలతో పూజ చేయండి. దానిమ్మ పండు గింజలు నైవేద్యంగా సమర్పించండి. మందార పూలను సమర్పించి దానిమ్మ పండు గింజలను నైవేద్యంగా పెడితే మీకు శత్రు బాధలు ఉండవు. తొందరగా భూమి కొనుక్కోవాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, స్థిరాస్తి కొనుక్కోవాలన్నా, రియల్ ఎస్టేట్లో సక్సెస్ అయి కోట్లకు పడగెత్తాలన్నా గణపతికి జిల్లెడు పూలు సమర్పించి వెలగపండు నైవేద్యంగా పెట్టండి. ఈ సంకటహర చతుర్థి రోజు గణపతికి జిల్లేడు పూలు సమర్పించి వెలుగబడ్డి నైవేద్యంగా పెడితే విపరీతంగా భూములు కొనే యోగం వస్తుంది. ఎకరాల కొద్దీ భూమిని కొనే యోగం వస్తుంది. గృహాలు కొనే యోగం వస్తుంది. రియల్ ఎస్టేట్లో సక్సెస్ అవుతారు. ఈరోజు గణపతికి పూజ చేసే సమయంలో మాత్రం ఎర్రటి పుష్పాలతో కుంకుమ కలిపిన అక్షింతలతో పూజ చేయండి. విశేషంగా గణపతి అనుగ్రహం కలుగుతుంది. అలాగే నైవేద్యం కూడా ఎర్రటి పండ్లను పెట్టండి. ఈ సంకటహర చతుర్థి రోజు గం క్షిప్ర గణపతాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ఎర్రటి పూలతో కుంకుమ కలిపిన అక్షింతలతో పూజ చేయండి. ఎర్రటి పూలను నైవేద్యంగా సమర్పించండి. గణపతి అనుగ్రహం వలన సకల శుభాలను సిద్ధింప చేసుకోండి. సంకష్టహర చతుర్థి ఎంతో పవిత్రమైన రోజు. ఈ సంకటహర చతుర్థి రోజు వ్రతాన్ని ఆచరించి పార్వతీదేవి ఎన్నో శుభ ఫలితాలను పొందినట్టు పురాణాలు చెప్తున్నాయి. అంతేకాదు, అగస్త్య మహర్షి సప్త సముద్రాలను ఆపోసనం పట్టడానికి గల శక్తిని ఇచ్చింది ఈ వ్రతమే. ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించి యుద్ధంలో శత్రువులను సంహరించి రాజ్యాన్ని పొందాడు. అహల్యాదేవి తమ శాపాన్ని తొలగించుకున్నాక ఈ వ్రతాన్ని ఆచరించి తన భర్త గౌతమ మహర్షిని చేరింది. ఆంజనేయుడు లంకానగరంలో సీతాదేవిని వెతుకుతూ ఈ వ్రతం చేస్తానని మొక్కుకోగా అశోకవనంలో సీతాదేవిని చూడగలిగాడు. ఈ రోజు వ్రతం చేసినా చేయకపోయినా గణపతికి పూజించిన వారే ధర్మార్థ కామ మోక్షాదులు తప్పక నెరవేరుతాయి. ఇక ఈ సంకటహర చతుర్థి రోజు స్నానం చేసే నీటిలో గరికెను కానీ, 5 నేరేడు ఆకులను కానీ, 5 వేపాకులను కానీ ఈ మూడిటిలో ఏదో ఒకటి వేసుకొని స్నానం చేస్తే చాలు, విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో సకల శుభాలు కలుగుతాయి. ఇలా స్నానం చేయడం వలన ఒక్క నిమిషంలో కష్టాలు, బాధలు, సమస్యలు పోతాయి. గణపతి అనుగ్రహంతో కుబేరులుగా మారుతారు.
ఈరోజు ఇలా స్నానం చేస్తే జన్మల పాపాలు దరిద్రాలు ఆ నీటి ద్వారా పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఒంట్లోని రోగాలు, నెగిటివ్ ఎనర్జీ పోయి శరీరానికి నూతన ఉత్తేజము, ఉల్లాసము వస్తాయి. ఇక మీరు దేనినైనా సరే ఈజీగా సాధించగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంకటహర చతుర్థి రోజు ఇలా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి, ఆరోగ్యంగా జీవించండి. ఎంతో పవిత్రమైన ఈ సంకటహర చతుర్థి రోజు ఎవరు కూడా దొండకాయను తినకూడదు. ఈరోజు ఎవరు కూడా దొండకాయ కూరను వండవద్దు. కూర రూపంలో కాదు, ఏ రూపంలో కూడా ఈరోజు దొండకాయను తినవద్దు. కాదని ఈరోజు దొండకాయను తింటే బుద్ధి మందగిస్తుంది, వినాయకుడి అనుగ్రహం తగ్గిపోతుంది. ఈరోజు దొండకాయతో పాటు నాన్ వెజ్ ఐటమ్స్ ఏమీ తినకూడదు. అంటే చికెన్, మటన్, గుడ్లు, చేపలు ఇలాంటివి ఏవి కూడా ఈరోజు తినకూడదు. నాన్ వెజ్ కానీ దొండకాయ కానీ ఈరోజు తిన్నారంటే జీవితాంతము కష్టాలు అనుభవిస్తారు. 7 తరాల దరిద్రం పడుతుంది. కనుక సంకటహర చతుర్థి రోజు ఎవరు ఈ పదార్థాలను తినకుండా జాగ్రత్తగా ఉండండి. సంకటహర చతుర్థిని ఉపవాసం ఉండటం కానీ వ్రతం చేయటం కానీ కుదరకపోయినా పర్వాలేదు. ఆ రోజు ఓ 4 సార్లు సంకట నాశన గణేశ స్తోత్రాన్ని చదివి దగ్గరలో ఉన్న వినాయకుడి గుడికి వెళ్ళినా కూడా ఆ స్వామివారి ప్రసన్నమవుతాడు. సంకటహర చతుర్థి రోజు విఘ్నేశ్వరుడికి ఏ విధంగా ముడుపు కట్టాలి, ఏ విధంగా ముడుపు కడితే పెద్ద పెద్ద కోరికలైనా సరే సులభంగా తీరిపోతాయో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన జీవితంలో ఎదురవుతున్న ఎలాంటి అడ్డంకులైనా సరే తొలగించుకునేందుకు, ఎలాంటి సమస్యలనైనా సరే పరిష్కరించుకునేందుకు వినాయకుడి అనుగ్రహం చాలా అవసరం. అటువంటి వినాయకుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఒక విశేషమైన రోజు అదే సంకటహర చతుర్థి. పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్థి అంటారు. ఈరోజు వినాయకుడిని పూజిస్తే ఎలాంటి దోషాలైనా తీరిపోతాయి. పెళ్ళి కాకపోవటం, పిల్లలు లేకపోవటం ఇలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని ప్రతీది. అయితే మీకు ఏమైనా కోరికలుంటే, అంటే ఇల్లు కట్టుకోవాలి, పిల్లలు చదువుకోవాలి, లేదా పిల్లలు చదువుల్లో పాస్ అవ్వాలి, స్థలం కొనుక్కోవాలి, అప్పులు తీరిపోవాలి, పెళ్ళి జరగాలి, సంతానం కలగాలి, ఇలాంటి పెద్ద పెద్ద కోరికలు తీరాలంటే గణపతికి ముడుపు కట్టాలి. మరి ఆ ముడుపు ఎలా కట్టాలో చూద్దాం. సంకటహర చతుర్థి రోజు సాయంత్రం లోపు ఎప్పుడైనా సరే ఈ ముడుపు కట్టుకోవచ్చు. ముందుగా స్నానం చేసి పూజ గదిలో ఆసనాన్ని ఏర్పాటు చేసుకొని దాని మీద విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించి ఎర్రటి పూలతో, ఎర్రటి అక్షింతలతో స్వామివారిని మీకు తోచిన విధానంగా ఆరాధించుకోవాలి. స్వామికి నీరాజనం ఇచ్చుకున్న తర్వాత మీరు సంకల్పించుకున్న మీ కోరికను స్వామివారికి విన్నవించుకోవాలి. స్వామి, నాకు ఈ కోరిక ఉంది, నాకు ఎలాంటి విఘ్నాలు లేకుండా అన్ని విఘ్నాలను తొలగించి నా కోరికను తీర్చు తండ్రి, నీకు ముడుపు కడుతున్నాను, నా కోరికను తీర్చే బాధ్యత నీదే అని చెప్పుకొని స్వామి ముందు ఒక పసుపు రంగు వస్త్రం పరిచి దానికి కార్నర్స్లో నాలుగు వైపులా కూడా పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వస్త్రంలో మీరు స్తోమతను బట్టి కొన్ని బియ్యాన్ని వేయాలి. ఒక సేరుంబావు బియ్యం వేస్తే సరిపోతుంది. ఈ బియ్యంలో 2 రూపాయి కాయిన్స్, అలాగే 5 ఒక్కలు, ఒక పసుపు కొమ్ము వేయాలి. పసుపు కుంకుమలు జాకెట్ ముక్కకు చివరన మాత్రమే రాయాలి, బియ్యంలో వేయకూడదు. ఎందుకంటే తడి తగిలితే బియ్యం పాడైపోతాయి. ఇప్పుడు ఈ వస్త్రాన్ని మూట కట్టండి. ఈ మూటను స్వామివారికి ఎదురుగా పెట్టి ఈ మూటకు కూడా అక్షింతలు పువ్వులు సమర్పించి పూజించాలి. ఆ తర్వాత స్వామి, ఇదిగో నా కోరికను ముడుపు కడుతున్నాను, నీ ముందు పెడుతున్నాను, నువ్వు స్వీకరించి నా కోరిక తీర్చు తండ్రి అని నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ముడుపును చక్కగా ఒక కవర్లో పెట్టి అంటు తగలకుండా, మైల తగలకుండా ఉండే చోట జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఈ మూట చుట్టూ చీమలు పట్టకుండా చీమల మందు చల్లితే మంచిది. సంకటహర చతుర్థి రోజు ఈ ముడుపు కట్టుకోవాలి. మీ కోరిక ఎప్పుడైతే నెరవేరుతుందో అప్పుడు ఈ మూటను ముడుపులోని బియ్యంతో కుడుములు వండి అందరికీ పంచిపెట్టాలి. ఒక కుడుమును మాత్రమే మీరు స్వీకరించాలి, మిగిలిన అన్నీ పంచిపెట్టేయాలి. ఇంట్లో వండటం కుదరని వాళ్ళు దేవాలయంలో ఈ బియ్యాన్ని ఇచ్చి డబ్బులు కట్టి కుడుములు చేసి పంచిపెట్టమని చెప్పండి. లేదా ఇంటి దగ్గర ఈ బియ్యంతో కుడుములు చేసి దేవాలయంలో స్వామివారికి సమర్పించవచ్చు. ఇలా ముడుపు కడితే ఎలాంటి కోరిక అయినా సరే తీరిపోతుంది. ఒకానొకనాడు ఇంద్రుడు తన విమానంలో భృగుడి అనే ఒక గొప్ప భక్తుడైనటువంటి వినాయకుడికి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తూ ఉండగా శస్త్రైన అనే రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానం వైపు దృష్టి సాగించాడు. అతడు దృష్టి సోకగానే ఆ విమానం చిటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది. ఆ ఇంతలో ఇంద్ర విమానం అద్భుతమైన ఆశ్చర్యచకితుడు ఆ దేశపు రాజు చంద్రసేనుడు గబగబా బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని ఆశ్చర్యము చెందుతూ ఆలకించసాగాడు. ఇక్కడ ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించాడు.
ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినారు, కారణాలు అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన ఒక వ్యక్తి ఎవరిదో దిష్టి తగిలి అంతరార్థంగా తగిలి అది కింద పడింది. రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన ఈ విమానం ఎలా బయలుదేరుతుందని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకు ఇస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. శైల్యునకంతా కలిసి రాజ్యమంతా కూడా తిరిగారు అన్వేషిస్తూ, ఒక్కరైనా సరే నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడతారా అని. దాని దురదృష్టవశాత్తు అలా ఎవ్వరు నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్ళడం కనిపించింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన ఈ స్త్రీని ఎందుకు గణేష లోకానికి తీసుకెళ్తున్నారు అని ప్రశ్నించారు. దానికి గణేష దూత, నిన్నంతా కూడా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చతురోదయమైన తర్వాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి సూర్యోదయ సమయంలో నిద్రలేచి కొంత తినడం వల్ల ఆమెకు తెలియకుండానే సంకష్టహర చతుర్థి వ్రతం చేసింది. ఈరోజు మరణించింది అని చెప్పాడు. అంతేకాక ఎవరైనా తమ జీవితాల్లో ఒక్కసారైనా సరే ఈ వ్రతం చేస్తే వారు గణేష లోకానికి కానీ సనంద లోకానికి కానీ చేరుకోవటం మరణం అనంతరం తథ్యం అని చెప్పాడు గణేశుని దూత యొక్క. అప్పుడు సైనికులు ఎంతో బతిమిలాడారు ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని. అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి గణేశుడి దూత అంగీకరించలేదు. ఆమె దేహం మించి వీచిన గాలి ఆమె గాలి ఆగిపోయిన చోటు చేరి స్ఫోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావడం వల్ల ఆ దేహానికి తగిలిన గాలి సైతం పుణ్యం ఉంది. దానివల్ల ఇంద్రుని విమానం బయలుదేరింది. ఈ కథ సంకష్టహర చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం మొదలైన విషయాలను తెలుపుతున్నది. వినాయకుడి భక్తులందరినీ దృష్టిలో ఈ వ్రతం చేయటం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేశుని లోకానికి లేదా సుగంధ లోకానికి చేరుతారని, అక్కడ భగవంతుడి ఆశీస్సుల వలన ఎంతో ఆనందాన్ని పెంపొందిస్తారని అంటూ ఉంటారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు వినాయక చతుర్థి, అదే సంకష్టహర చతుర్థి కాబట్టి అందరూ ఈ విధంగా పూజ చేసుకోండి.